Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉగ్రదాడికి సంబంధించి కొంతమంది టెర్రరిస్టులు నిన్న పట్టుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇప్పటి వరకు ఎంతమందిని పట్టుకున్నారు? అలాగే వీళ్ళకి చాలా మంది స్లీపర్ సెల్స్ హెల్ప్ చేస్తున్నారని, వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. అసలు ఎవరి స్లీపర్ సెల్స్, వీళ్ళు టెర్రరిస్టులకు ఏ విధంగా ఉపయోగపడతారు సార్?
యా, నిన్న పాకిస్తాన్లో ఒక విజువల్, సారీ పాకిస్తాన్ కాశ్మీర్లో ఒక విజువల్ వైరల్ అయింది. అదేంటంటే ఒక నదిలో దూకుతున్న ఒక టెర్రరిస్టు ఆ తర్వాత నదిలో కొట్టుకుపోయి అతని శవం దొరకడం. ఈ విజువల్ మనకి దేశవ్యాప్తంగా వైరల్ అయింది. దీంతో అసలు కాశ్మీర్లో ఏం జరుగుతుంది, స్లీపర్ సెల్ ఇతనేమో ఇతని పేరు ఇంతియాజ్ మహమ్మద్ మాగ్రే అని చెప్తున్నారు, ఇరవై మూడేళ్ల కుర్రవాడు. ఇతన్ని ఒక దగ్గర ఈ మిలిటరీ వాళ్ళు పట్టుకున్నప్పుడు అతను టెర్రరిస్టుల గురించి నాకు తెలుసు, నేను చూపిస్తాను మీకు వాళ్ళ స్థావరాలను తీసుకుని వెళ్ళినట్టుగా అక్కడ ఫారెస్ట్లోకి తీసుకెళ్ళినాక చూపిస్తానని చెబుతూ ఉన్నప్పుడు తిరుగుతున్నప్పుడు సడన్గా అతను ఒక నది, అంటే అది విషానల్లా అంటారు దాని పేరు, ఆ విషానల్లా అనే ఒక నదిలో దూకేశాడు. దూకేసి పారిపోవడానికి ట్రై చేశాడు. అయితే అది ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల అతను చనిపోయాడని చెప్తున్నారు. దాని తర్వాత అతని శవాన్ని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు చెప్తున్నారు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రం లేదు, ఇతను పట్టుకుపోయి కాల్ చేసి ఈ డ్రామా ఆడుతున్నారు, దూకింది క్లియర్గా అక్కడ అడవిలో కెమెరా ఎక్కడి నుంచి వచ్చింది, పైనుంచి టాప్ యాంగిల్ నుంచి క్లియర్గా ఏంటంటే అతన్ని చంపేసి అతని కాస్ట్యూము వేరే అతనికి వేసి దూకినట్టుగా డ్రామా చేసి అతని శవం దొరికిందని చెప్తున్నారు. ఇతను క్లియర్గా చంపేసిందని చెప్తున్నారు. అట్లాగే మాజీ కాశ్మీర్ ముఖ్యమంత్రి మెహబూబ్ ముఫ్తీ ముఫ్తీ కూడా ఆమె కూడా ఖండించింది దీన్ని. అట్లాగే మంత్రి సకీనా, ఇప్పుడు ప్రజెంట్ మంత్రి సకీనా కూడా వాళ్ళ ఇంటికి కూడా, ఈ అబ్బాయిల ఇంటికి కూడా వెళ్ళారు. సో ఇది ఖచ్చితంగా మిలిటరీ వాళ్ళ తప్పు ఉంది, దీని మీద న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ కూడా చేశారు. అయితే ఇక్కడ అసలు చర్చలోకి ఏమొస్తుందంటే స్లీపర్ సెల్ ఎవరు, స్లీపర్ సెల్ అంటే ఏంటి, అసలు నాకు టెర్రరిస్టులకి ఏ ఏ రకాల ఆర్గనైజేషన్స్ ఉంటాయి అన్న ఒక చర్చ ఇప్పుడు మొదలైంది. సో మామూలుగా టెర్రరిస్టులకి పాకిస్తాన్లో పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటారు, పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు, తర్వాత వెస్ట్రన్ పాకిస్తాన్, ఈ రెండు ఏరియాలో దాదాపు ఒక యాభై నుంచి అరవై దాకా ట్రైనింగ్ క్యాంప్స్ ఉంటాయి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక మూడు రకాల టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటాయి. ఒకటేమో LET, Lashkar ఈ తైబా, రెండేమో జేఈఎం, జైషీ మహమ్మద్, మూడేమో హెజ్బుల్లా ముజాహిదీన్. ఈ మూడు రకాల ఆర్గనైజేషన్లు ఈ అరవై డెబ్బై క్యాంపుల్లో ఈ టెర్రరిస్టులకి ట్రైనింగ్ ఇస్తారు.
ఇందులో ప్రధానంగా ఏంటంటే కాశ్మీర్ నుంచి చాలామందిని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇస్తారు. ఇందులో కొంతమందిని ఏం చేస్తారంటే ఫుల్ టైం టెర్రరిస్టులుగా వాడుకుంటారు. కొంతమందిని హైబ్రిడ్ టెర్రరిస్టులు అంటారు. హైబ్రిడ్ టెర్రరిస్టులు అంటే బయట ఉంటారు, సాధారణ ప్రజల్లాగాను ఉంటారు, వీళ్ళు అవసరమైనప్పుడు టెర్రరిస్ట్ యాక్టివిటీలో కూడా పాల్గొంటారు. మూడవది ఓజీడబ్ల్యూ. ఓజీడబ్ల్యూ అంటే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్. వీళ్ళు బయట మామూలుగా టీచర్లుగానో లేకపోతే షాపుల్లో పనిచేస్తూనో మామూలుగా ఉంటారు. వీళ్ళు అవసరమైనప్పుడు వీళ్ళు టెర్రరిస్టులకి వాడుకుంటారు. ఇక నాలుగవ రకం స్లీపర్ సెల్స్. స్లీపర్ సెల్స్ అనేవి వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళకి కూడా తెలియదు, సైలెంట్గా ఉంటారు. స్లీపర్ అంటేనే సైలెంట్గా ఉంటారు వాళ్ళు, ఎక్కడ ఇది చేయరు. వాళ్ళు డైరెక్ట్గా టెర్రరిస్ట్ యాక్టివిటీలో పాల్గొనరు. వాళ్ళు చేసే పని ఏంటంటే టెర్రరిస్టులకి రకరకాల హెల్ప్ చేస్తారు. ఆ హెల్ప్ చేసేది ప్రధానంగా ఏంటంటే ఏ రకమైన హెల్ప్ అంటే వాళ్ళకి ఫుడ్ సప్ లాజిస్టిక్స్, బేసిక్గా ఫుడ్ సప్లై చేయడం కావచ్చు, ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ కలెక్షన్. ఇన్ఫర్మేషన్ కలెక్షన్ అంటే ఇప్పుడు ఒక దగ్గర అటాక్ చేయాలి, అక్కడ సెక్యూరిటీ ఫోర్సెస్ స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి, ఏ ఏ టైమ్స్లో గస్తీ కాస్తుంటారు, ఏ ఏ ప్లేసుల్లో ఉంటారు, ఇటువంటి వివరాలు. అట్లాగే టార్గెట్ ఎవరినైనా చంపాలనుకున్నప్పుడు ఆ టార్గెట్ డైలీ హ్యాబిట్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏది ఉంటారు, రెక్కీలు చేయడం, ఇవన్నీ చేసి ఇన్ఫర్మేషన్ని పర్టికులర్ టెర్రరిస్టులకి అందజేస్తారు. సో దీనికి సంబంధించి వాళ్ళు సమాజంలో ఎలా బ్లెండ్ అవ్వాలి, ఎవరెవరితో ఎలా సంబంధాలు పెట్టుకోవాలి, ఏ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో వాళ్ళకి నేర్పిస్తారు. స్లీపర్ సెల్స్ సపరేట్ ట్రైనింగ్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు బ్లెండ్ అయిపోయి మామూలుగా ఉండాలి సమాజంలో. వీళ్ళు రెగ్యులర్గా చర్చ్ మసీదులకు వెళ్ళాలి, రెగ్యులర్గా యాక్టివిటీస్ సమా సమాజంలో ఎంత యాక్టివ్గా ఉంటే అంత యాక్టివ్గా వెళ్ళిపోవాలి. ఎందుకంటే అప్పుడే వాళ్ళకి రకరకాల ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి యాక్టివ్గా ఉండాలి, సోషల్గా యాక్టివ్గా ఉండాలి. వీలైతే ఆర్గనైజేషన్లో కూడా చురుగ్గా ఉండాలి. బయట పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఇటువంటివి బంధువులతో కావచ్చు, ఇది యాక్టివ్గా ఉండేట్టుగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. సో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తారు. దాని తర్వాత ఫుడ్ సప్లై కావాలంటే ఫుడ్ సప్లై చేస్తారు. దాని తర్వాత సేఫ్టీ హౌసెస్ అంటారు, సేఫ్ హౌసెస్ అంటారు. సేఫ్ హౌసెస్ అంటే టెర్రరిస్టులు వచ్చినప్పుడు ఉండడానికి, ఎందుకంటే రెగ్యులర్గా పబ్లిక్ ప్లేసుల్లో లాడ్జీలోనో ఇంకెక్కడన్నా ఉంటే ఈజీగా దొరికిపోతారు కాబట్టి సపరేట్ హౌసెస్ క్రియేట్ చేసుకుంటారు వీళ్ళు. దానికి మళ్ళీ ఫ్రంట్ ఎండ్లో వీళ్ళ నమ్మకమైన వాళ్ళని పెట్టి పెడతారు, వీళ్ళు లోపలే ఉండిపోతారు. మిగతా బయట జనంతో డీల్ చేయాల్సిన వాళ్ళందరినీ డీల్ చేస్తారు. అట్లాగే ఒక యాక్షన్ అయిపోయినాక ఎవరినో చంపడం ఇంకొకటి అయినాక కూడా సెక్యూరిటీ ఉంటారు. మామూలుగా మిలిటరీ కానీ పోలీసులు కానీ ఏం చేస్తారు, ఈ మెయిన్ పబ్లిక్ ప్లేసుల్లో వెతకడం, లేకపోతే హైవేలలో రూట్లలో చూడడం, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లో చూడడం, ఈ జనరల్గా చేస్తుంటారు. కానీ ఇప్పుడు వచ్చి మన ఆఫీస్ పక్కనే ఫర్ ఎగ్జాంపుల్ రూమ్ తీసుకొని ఉన్నారనుకో, మన ఎవరో ఆఫీస్ ఉందేమో అనుకుంటాం. ఆఫీస్ అనేది సేఫ్ హౌస్ ఫర్ ఎగ్జాంపుల్, బయటికి ఫ్రంట్లో ఆఫీస్ లాగా ఉంటుంది, వెనక వీళ్ళు ఉంటారు.
ఉమ్.
సో ఎవరికీ అర్థం కాదు. కాబట్టి ఇలాగా ది ఇలాంటివన్నీ కొత్త వ్యక్తులు వస్తే జనరల్గా డౌట్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ ఉన్న వాళ్ళ దగ్గరికి బంధువులాగా వీళ్ళు వచ్చినప్పుడు తెలియదు అనమాట. బంధువులను ఫ్రెండ్లను వీళ్ళని దాచిపెట్టడం అనేది చేస్తారు. సో స్లీపర్ సెల్ అనేది వెరీ ఇంపార్టెంట్. అయితే ఒక్కొక్కసారి క్రైసిస్ వచ్చినప్పుడు, ఇప్పుడు యుద్ధం వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్కి మనకి, ఈ స్లీపర్ సెల్ని వాళ్ళు యాక్టివేట్ చేస్తారు. ఒక్కోసారి స్లీపర్ సెల్ అవసరమైతే డైరెక్ట్గా రంగంలోకి దిగాల్సి ఉంటుంది, వీళ్ళే అటాక్స్ చేయాల్సి ఉంటుంది, వీళ్ళే బాంబులు పేల్చాల్సి ఉంటుంది. ఇవన్నిటికి కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. స్లీపర్ సెల్కి రెగ్యులర్ టెర్రరిస్టులకు ఇచ్చే ట్రైనింగ్ ఇస్తారు. దాంతోపాటు మెయిన్గా సమాజంలో ఎలా బ్లెండ్ అయిపోవాలి, ఎలా ఇలా చేయాలి, ఇవన్నీ చూస్తారన్నమాట. అంటే మెడికల్ మెడిసిన్స్ లాంటివి కూడా అవసరమైతే సప్లై చేస్తారు. అంటే లాజిస్టికల్ సపోర్టు, ఇన్ఫర్మేషను, తర్వాత సేఫ్ హౌస్ ప్రొవైడ్ చేయడం, దాని తర్వాత ఏదన్నా అవసరమైనప్పుడు అత్యవసర పరిస్థితుల్లో వీళ్ళే కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం. సో ఈ ఈ అన్ని రకాల ఒక ఒక రకంగా ఆల్రౌండింగ్ క్యాపబిలిటీస్ని వీళ్ళకి ఇస్తారన్నమాట. ఇలాంటి స్లీపర్ సెల్స్ మీద ఇప్పుడు అటాక్ చేస్తున్నారు. ఎందుకంటే పహల్గామ్లో నలుగురు మనకి గ్రౌండ్లో పాల్గొన్నారు, కానీ వాళ్ళ వెనక ఒక ఐదారు మంది టీం ఉంటారు. అది కాకుండా స్లీపర్ సెల్ వాళ్ళు కూడా ఐదారు మంది టీము వాళ్ళకి హెల్ప్ చేశారనేది ఇప్పుడు ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ చెబుతుందన్నమాట. సో వీళ్ళ స్లీపర్ సెల్ని పట్టుకుంటే కాంటాక్ట్స్ దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళకి కమ్యూనికేషన్ కూడా అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్స్ సిస్టమ్స్ ఏర్పాటు చేస్తారు. బే బేసిక్గా ఏంటంటే కమ్యూనికేషన్ ఎలా వాడాలో కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఎటువంటి యాప్స్ వాడాలి, ఫర్ ఎగ్జాంపుల్ బీబీఎం యాప్ ఎక్కువగా వాడుతున్నామని స్లీపర్ సెమ్ సెల్లో గతంలో పనిచేసిన ఒక మెంబరు మీడియాకి చెప్పాడు. బీబీఎం అంటే బ్లాక్బెర్రీ మెసెంజర్ అనమాట. బ్లాక్బెర్రీ మెసెంజర్ని ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే ఫస్ట్లో వాళ్ళు ఫేస్బుక్లో వాడేవాళ్ళు, ఫేస్బుక్ను కూడా వీళ్ళు ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. సో దాని తర్వాత బీబీఎంలోకి వచ్చారు. ఇప్పుడు ఏంటంటే China manufactured satellite phones encrypted messages ఉంటాయి. వీళ్ళు కోడ్లలో కోడ్ లాంగ్వేజ్లోనే వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటారు. ఈవెన్ ఇదంతా కూడా కొంత మావోయిస్టులకు కూడా వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మావోయిస్టులు గన్నుని పుస్తకం అని, బుల్లెట్లని ట్యాబ్లెట్స్ అని అంటారు. నాకు రెండు పుస్తకాలు కొన్ని ట్యాబ్లెట్స్ పంపించంటే రెండు గన్స్ టా బుల్లెట్స్ పంపించమని అర్థం అనమాట. బయటికి చూసేదాన్ని వీళ్ళు చదువుకోవడానికి పుస్తకాలు అడుగుతున్నారు, వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ట్యాబ్లెట్లు అడుగుతున్నారు అనుకుంటాం. సో అలాగా ప్రతిదానికి కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది. ఆ కోడ్ లాంగ్వేజ్ని బట్టి ఆ, వీళ్ళు యాక్టివిటీస్ మొదలు పెడతారు. సో ఈ కోడ్ లాంగ్వేజ్ కూడా ఎప్పటికప్పుడు మార్చేస్తారు. ఎవరన్నా దొరికినప్పుడు ఈ కోడ్ లాంగ్వేజ్ వాళ్ళకి చెప్పేస్తారు కాబట్టి పోలీసులకి, వాళ్ళు దొరికిన తర్వాత మళ్ళీ మార్చేస్తారు. కోడ్ వర్డ్స్, కోడ్ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా మార్చేస్తారు.
ఉమ్.
సో స్లీపర్ సెల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ యాక్టివిటీ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళు లేకుండా టెర్రరిస్టులు ఆపరేట్ అవ్వడం చాలా కష్టం. అందుకని స్లీపర్ సెల్ మీద ఇప్పుడు ఎన్ఐఏ కానీ అక్కడ ఉన్న